హలో అందరికీ, welcome back to my channel. నేను మీ స్వాతి. నిన్న మా అమ్మ చేసిన ఫిష్ కర్రీ చాలా బాగా కుదిరుండే, మీకు కూడా చూపిద్దామని వీడియో షూట్ చేసా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇవి 1 kg fish బొమ్మలు. వీటిని మంచిగా సాల్ట్, లెమన్ వేసుకొని నీట్గా వాష్ చేసుకోండి. ఇలా చేస్తే స్మెల్ అస్సలు రాదు, నీట్గా క్లీన్ అవుతాయి ఫిష్, నీసు వాసన ఉండదు, ముక్క కూడా గట్టిపడుతుంది.
పసుపు ఎరికేనా నాకు?
నాకు ఈ ఫిష్లో ఇష్టమైన పీస్ ఏంటో తెలుసా? ఈ హాఫ్ పీస్.
నాన్న.
ఇందులో నీట్గా వాష్ చేసుకున్న ఫిష్లో 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ చిల్లీ పౌడర్, ఒక హాఫ్ లెమన్ స్లైస్ వేసుకొని మంచిగా కలిపి పక్కన పెట్టుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకోండి. ఇలా 1 కేజీకి ఒక 3 మీడియం సైజ్ ఆనియన్స్ని కాల్చుకోండి. ఇలా ఇక్కడ
ఇవి మెంతులు, జీలకర్ర,
మెంతులు, జీలకర్ర, మిరియాలు, ధనియాలు.
మిరియాలు లైట్గా వేయించుకొని పెట్టుకోవాలి Fish pulusu కోసం.
కావాల్సినవి చింతపండు పులుసు, మెంతి, చిల్లీ, కరివేపాకు, స్పైసెస్ పౌడర్ చేసుకున్నాం అది, onion paste, ginger garlic paste.
తర్వాత onion paste చేద్దాం.
Onion paste
మంచిగా బ్రౌన్ కలర్ కావాలి.
బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించాలా ఈ ఆనియన్ పేస్ట్ని? కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందా ఫిష్ పులుసుకి?
ఎక్కువ పడుతుంది.
నాన్ వెజ్ ఐటమ్స్ ఏమైనా ఆయిల్ ఎక్కువనే ఉంటాయి కదా. వావ్, స్మెల్ అయితే చాలా బాగుంది. జింజర్ గార్లిక్ పేస్ట్ కదా, కొంచెం అవి లైట్గా కలర్ చేంజ్ అయ్యాక జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి.
తర్వాత మెంతి, చిన్న మెంతి,
మెంతి, కరివేపాకు, కరివేపాకు.
ఆలోపు అందులో పొడి వేసుకొని
మ్యారినేట్ చేసుకున్న ఫిష్లో మనం స్పైసెస్ అన్నీ లైట్గా వేయించి పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడరు మన ఫిష్కి సరిపడా చిల్లీ పౌడర్ వేసుకొని మంచిగా కలుపుకోండి. ఈ ప్రాసెస్ అంతా మీకు ఈజీగానే అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఈ ఫిష్లను జాగ్రత్తగా కలుపుకోండి, విరిగిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. స్లోగా కలుపుకోండి. తర్వాత చింతపండు రసం వేసుకోవాలి. ముక్క మునిగేంత వరకు వేసుకోండి. ఈ చింతపండు రసం అనేది మీ టేస్ట్కి తగ్గట్టు. మీరు పులుపు ఎక్కువ తింటా అనుకున్న వాళ్ళు ఎక్కువ క్వాంటిటీ, పులుపు తక్కువ తీసుకున్న వాళ్ళు తక్కువ క్వాంటిటీ నానబెట్టుకోండి చింతపండు రసం. మీ ఇష్టం, మీ టేస్ట్కి తగ్గట్టు.
దొడ్డు ఉప్పు వేయాలి.
గల్లుప్ప
అంతే, అది మగ్గాలి. ఏడా అయిపోయింది. కొత్తిమీర దింపాలి. హాఫ్ స్పూను
వేయించిన ధనియాల పొడి,
కొంచెం లాస్ట్ జీలకర్ర పొడి.
ఏది జీలకర్ర పొడి?
జీలకర్ర పొడి.
జీలకర్ర పొడి కొంచెం లాస్ట్లో వేస్తే ఆ ఫ్లేవర్ రావడానికి బాగుంటుంది, ఫ్లేవర్ కోసం.
బాగుంటుంది.
అంతే, కొత్తిమీర వేసి ఆఫ్ చేసుకోవడమే స్టవ్. వేడి వేడి fish pulusu రెడీ.
ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe my channel. Bye bye.